దేవునికి, మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘం ద్వారా నిత్యము కలుగును గాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యం వచ్చి నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనల యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడులో నుండి, దుష్టు నుండి మమ్ము తప్పించుము, రక్షించుము. ఎందుకనగా నీదే రాజ్యము, నీదే శక్తి బలము, నీదే మహిమ, నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise the lord. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం. నీవు గ్రహింపలేని ఏసమాటలు పలుకు అన్యజనుల యొద్దకు నిన్ను పంపుటలేదు. అట్టి వారి యొద్దకు నేను నిన్ను పంపిన ఎడల వారు నీ మాటలు విందురు. ఇది దేవుడు అన్యజనుల గురించి చెప్పిన వాక్యము. మరి జరగబో సంగతులను దేవుడు ముందుగానే తెలియజేస్తున్నాడు. మరి అన్యజనుల యొద్దకు సువార్త వచ్చినప్పుడు ప్రపంచవ్యాప్తంగా సువార్తను అంగీకరించినారు. మరి ఇశ్రాయేలీలు తన స్వజనులు సువార్తను తోసివేసిన, అనేకులు అంగీకరించకపోయినా జరిగే సంగతి ఏందో దేవుడు ముందుగానే తెలియజేస్తున్నాడు. నీ స్వజనుల యొద్దకు పంపుతాను, మరి నీ భాష తెలిసిన వారి యొద్దకు పంపుతాను, నీవు వారి భాష అర్థం చేసుకోగలవు, కానీ వారు నీ మాట వినరు. కానీ నీ భాష వాళ్లకు, వాళ్ళ భాష నీకు తెలియని అన్యజనుల యొద్దకు పంపితే వాళ్ళు నీ మాట వింటారు. ఇది ఆశ్చర్యకరం కదా. భాష తెలియని వారి యొద్దకు పంపితే వాళ్ళు వినడం ఏంది, భాష తెలిసిన వారి యొద్దకు పంపితే వాళ్ళు వినకపోవడం ఏంది? కానీ జరిగింది ఇదే. మనకు మనిషి యొక్క జ్ఞానమునకు ఈ మాటలు అందవు, కానీ ఆలోచన చేస్తే చరిత్రపరంగా జరిగింది ఇదే. యేసుక్రీస్తు విషయమై రక్షణను ఇశ్రాయేలీలు నమ్మలేదు, వాళ్ళు స్వీకరించలేదు. కానీ అన్యజనులు ప్రపంచవ్యాప్తంగా స్వీకరించి ఈరోజు ప్రపంచంలో క్రైస్తవము అతిపెద్ద మతముగా ఉంది. అవునా? మరి అన్యజనులు ఎంతో గొప్పగా స్వీకరించినారు, కానీ స్వజనులు తిరస్కరించినారు, ఇశ్రాయేలీలు తిరస్కరించినారు. కొద్ది శాతం మందే వాళ్ళు అంగీకరించినారు. ఇది జరుగుతుందని ముందే తెలుసు దేవునికి. ఈరోజు కూడా మరి అన్యజనులో నుండి వచ్చిన వాళ్ళు దేవుని వాక్యమును ఎంతో చక్కగా పాటిస్తారు, ఎంతో చక్కగా అంగీకరిస్తారు. ఒకవేళ తాము అనుసరిస్తున్నటువంటి విధానము కరెక్ట్ కాకపోతే దేవుని వాక్యం ఇలాగూ సెలవిస్తుంది అని తెలియజేస్తే వాళ్ళు సరి చేసుకుంటారు. సరి చేసుకుంది మారనిది ఎవరైనా ఉన్నారు అంటే మెజారిటీ క్రైస్తవులే. ఈరోజు కూడా అదే పరిస్థితి ఉత్పన్నమవుతుంది. 2000 సంవత్సరాల క్రితం అంగీకరించింది అన్యజనులు, క్రైస్తవులుగా మారింది అన్యజనులు. మరి ఈ 2000 సంవత్సరాల్లో మతము అనేటువంటి ఉచ్చులో ఇరుక్కపోయిన వాళ్ళు కూడా క్రైస్తవులే. చాలా మంది రకరకాల ఆచారాలు, రకరకాల పద్ధతులు, అయ్యా ఇవి తప్పు, వీటిని పాటించకూడదు అని చెప్తే కూడా వినరు. కానీ ఈ మధ్యలో అన్యజనులుగా ఉండి దేవుని రక్షణలోకి వచ్చిన వాళ్ళు వింటున్నారు. They are correcting themselves. అవునా? మరి క్రైస్తవులుగా ఉన్న వాళ్ళకు ఒక రకమైన గర్వము, ఒక రకమైన అహము, అవునా, ఒక రకమైన భయము, ఇన్ని సంవత్సరాలుగా మేము చేస్తున్నాము, చేయకపోతే ఏమవుతుందో అన్న ఆలోచన. అవునా? వాటి వల్ల తెలిసిన వాళ్ళు వినకున్నారు, తెలియని వాళ్ళు వింటారు అని దేవుడు తెలియజేస్తున్నాడు. They don't know each other. ఒకరికొకరు తెలియదు, వారి భాష తెలియదు, వారి ముఖము కూడా తెలియదు, అయినా కూడా వింటారు అని దేవుడు తన వాక్యము ద్వారా తెలియజేస్తున్నాడు. మరి మనము దేవుని కృపను బట్టి దేవుడు మన యొద్దకు పంపిన ప్రతి మాటను వినువారిగా, నెరవేర్చువారిగా ఉండాలి. అయితే ఇశ్రాయేలీయులందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులునై నేను చెప్పిన మాటలను ఆలకింప నొల్లకై ఉన్నారు కనుక నీ మాటలు విననొల్లరు. But the house of Israel will not hearken unto thee, for they will not hearken unto me, for all the house of Israel are impudent and hard hearted. So ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు, నేను చెప్తేనే వినలేదు, నువ్వు చెప్తే కూడా వినరు. ఎందుకంటే దేవుడు చెప్పినప్పుడు వినని వాళ్ళు దేవుడు పంపిన ప్రతినిధి చెప్పినా వినరు. సో వాళ్ళు కఠిన హృదయులై ఉన్నారు, వాళ్ళు సిగ్గుమాలిన వారై ఉన్నారు. కాబట్టి నేను చెప్పినా వినరు, నువ్వు వెళ్ళి చెప్పినా వినరు. ప్రభువుకు లోబడని వాళ్ళు దాసునికి లోబడతారా? సో లోబడరు. ఎందుకు లోబడరు అంటే వాళ్ళు తమ హృదయాలను కఠినం చేసుకున్నారు. ఎవరు ఏం చెప్పినా మా దారి మా దారి.
వీళ్ళెవరు మాకు చెప్పడానికి? అవునా, మేము ఎప్పటి నుండో మా తాతల తరాల నుండి దేవుని నమ్ముకున్నాం, లేదంటే మేము సీనియర్స్, మాకు చెప్పడానికి మీరెవరు అన్నట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తారు. నా మాటనే వినలేదు, నీ మాట ఏమింటారు? అయినా కూడా నువ్వు వెళ్ళాలి. ఇదిగో వారి ముఖము వలనే నీ ముఖమును కఠినమైనదిగా నేను చేసేదను, వారి నుదురు వలనే నీ నుదురును కఠినమైనదిగా చేసేదను. వాళ్ళు వినకపోవడంలో ఎంత కఠినంగా ఉన్నారో చెప్పడంలో నిన్ను అంత కఠినంగా నేను చేస్తాను. అంటే వాళ్ళు వినడము వినకపోవడం అనేది నీకు సంబంధంగా ఉండదు. నీ కఠినత్వం ఎటువంటిదంటే దేవుని మాటను నెరవేర్చే కఠినత్వం. చూడండి, దేవుడు అనేకమైన సందర్భాల్లో ఏం సెలవిస్తాడంటే, అవునా, కఠినమైన హృదయాన్ని మాంసపు హృదయంగా మారుస్తానంటాడు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, కఠినమైన మనస్సును నీకు ఇస్తానంటున్నాడు. Many times it is required. చాలాసార్లు ఇది మనకు అవసరం. అవునా, అపవాది సంబంధమైన విషయాలలో, అన్యజనుల ఆచారాలలో మనం పడిపోకుండా మన మనస్సును కఠినం చేసుకోవాలి, మన హృదయాన్ని మనం కఠినం చేసుకోవాలి. అవునా, ప్రతిదానికి మనం లోబడిపోకూడదు. కేవలము దేవుని సంబంధమైన వాటికి లోబడే వాళ్ళుగా లోకం విషయంలో మనం కఠినస్తులుగా ఉండాలి. అవునా, ఎంత కఠినంగా చేస్తా అంటే నీ నుదురును కఠినంగా చేస్తా అంటున్నాడు. నుదురు అంటే ఈ భాగం. నుదురును కఠినంగా చేస్తా అంటే నీ మైండ్ను, నీ మనస్సును కఠినంగా చేస్తా. నువ్వు వాళ్ళు వింటున్నారా వినకున్నారా అనే దాంతో నీకు సంబంధం లేదు. వాళ్ళ కఠినత్వాన్ని బట్టి నువ్వు కృంగిపోవడము, వాళ్ళ అంగీకారాన్ని బట్టి నువ్వు ప్రోత్సహించబడ్డం అనేది ఉండదు. వాళ్ళు వినడము వినకపోవడంతో నీకు సంబంధం లేదు. ఎంత కఠినంగా నేను చేస్తా అంటే irrespective of their receiving or rejection, you will speak to them. నువ్వు వాళ్ళతో మాట్లాడే వ్యక్తిగా, వాళ్ళు తిరస్కరిస్తున్నారా అంగీకరిస్తున్నారా అనే దానితో సంబంధం లేకుండా నేను నీ నుదురును కఠినంగా చేస్తా. ఇది ప్రతి పరిచారకుడు కలిగి ఉండాల్సిన నుదురు, ప్రతి విశ్వాసి లోకమేడల కలిగి ఉండాల్సినటువంటి నుదురు ఇది. ఈ నుదురు మనము కలిగి ఉన్నామా? మనుషులను సంతోషపెట్టే వారిగా ఉండము, మనుషులను బట్టి పొంగిపోయేవారిగా కృంగిపోయేవారిగా మనం ఉండం. దేవుడు తెలియజేస్తున్న మాట, మనందరికీ ఇటువంటి నుదురు కావాలి. లోకం విషయంలో, మనుషుల విషయంలో, ఆనవారు పోతున్న తప్పుడు దారి విషయంలో మనము కఠినమైన వారిగా ఉండాలి. మన తన లేదంటే మన పర అనేటువంటి భేదాలు మనకు ఉండకూడదు. అందరి ఎడల ఒకటే రీతిగా ఉండే పక్షపాతము లేని నుదురు మనకు కావాలి. దేవునికి స్తోత్రం. దేవుని కృపను బట్టి దేవుడు తన సేవకుడైనటువంటి యెహెజ్కేలు ప్రవక్తకు ఇటువంటి నుదురిస్తా అంటున్నాడు. మనం కూడా ప్రార్థన చేయాలి, దేవా లోకానికి లోబడకుండా నా నుదురును కూడా కఠినం చేయి తండ్రి.
ఏ పరిస్థితుల్లో అయినా నేను ఎదుర్కోవడానికి నన్ను కూడా రాటు తెలుచు ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. మనము లోక విషయంలో సున్నితమైన మనస్కులుగా ఉండొద్దు. లోకం విషయంలో మనకు కఠినమైన మనస్సు కావాలి. వాళ్ళ తిరస్కారాన్ని, వాళ్ళ అంగీకారాన్ని, అవునా, వాళ్ళ దూషణలను, వాళ్ళ స్థుతులను, వాళ్ళ పొగడ్తలను, వేటిని మనం పట్టించుకోకుండా, వేటికి మనము లోబడకుండా, లొంగకుండా కఠినమైన నుదురు కొరకు మనం కూడా ప్రార్థన చేయాలి. దేవా, యెహెజ్కేలు ప్రవక్తకు లోకం విషయంలో, మతం విషయంలో నువ్వు ఇచ్చిన కఠినమైన నుదురును నాకును దయచేయి దేవా. వాళ్ళు విన్నా వినకపోయినా చెప్పేటువంటి నుదురు, వాళ్ళ వల్ల ఏమాత్రము ప్రభావితం కాని నుదురు, నేను వారిని ప్రభావితం చేయాలి తప్ప వాళ్ళు నన్ను ప్రభావితం చేయకూడదు. అటువంటి నుదురును నాకు దయచేయి తండ్రి. ఇదిగో వారి ముఖము వలనే నీ ముఖమును కఠినమైనదిగా చేసేదను, వారి నుదురు వలనే నీ నుదురును కఠినమైనదిగా చేసేదను. నీ నుదురు చెకుముకి రాతి కంటే కఠినముగా ఉండు వజ్రము వలె చేసేదను. వారికి భయపడకుము, వారందరూ తిరుగుబాటు చేయువారైనను వారిని చూచి జడియకుము. వా, ఇక్కడ చూసినట్లయితే ఈ చెకుముకి రాయి దేని కొరకు వాడతారంటే పచ్చళ్ళు నూరడానికి వాడతారు. నువ్వు ఎంతగా దంచు, అవునా, రాయితో రాయిని దంచు, కానీ చెకుముకి రాయి ఏంటంటే దాంట్లో రాళ్ళు ఊడవు. మనం దంచుతున్నప్పుడు చట్నీతో పాటు ఆ రాళ్ల ముక్కలు రావు. అది ఎంతగా దంచినా అది స్వీకరిస్తుంది కానీ రియాక్ట్ కాదు. దాని నుండి ఒక చిన్న ముక్కను కూడా మనం బయటికి తీయలేము. అంతగా చెకుముకి రాయి, అవునా, మరి కఠినమైనదిగా ఉంటది. కఠినమైన వజ్రము వలె నీ నుదురును చేస్తా అంటున్నాడు దేవుడు. అంటే అర్థమైందంటే వాళ్ళు ఎంత కఠినంగా అయినా ఉండని, లోకము మతము, అవునా, ఎంత కఠినంగా అయినా ఉండని, వారికంటే నేను నిన్ను కఠినంగా చేస్తా. ఎంత కఠినంగా చేస్తా అంటే నీకంటే లోకంలో ఎవరు కఠినంగా ఉండరు. వజ్రము కంటే లోకంలో గట్టిది ఏదీ లేదు. అంత కఠినంగా నేను నిన్ను చేస్తా అంటున్నాడు దేవుడు. కొన్ని వేల సంవత్సరాల క్రితమే సైన్స్ ఇప్పుడు చెప్తుంది మనకు వజ్రం వలె, వజ్రం అన్నిటికంటే కఠినమైనదే. దేవుడు మన నుదురును, మన హృదయాన్ని, అంటే మన మనస్సును, మన హృదయాన్ని వజ్రము వలె కఠినంగా చేస్తుంది అంటున్నాడు. వజ్రమును ఏ రాయి కొయ్యలేదు, ఏ రాయి దాన్ని పగలగొట్టలేదు, ఏ రాయి దాన్ని విరవలేదు. సో దేవుని కృపను బట్టి లోక సంబంధమైన దేని వలన మనం ప్రభావితము కాకుండా, దేనికి భయపడక, మన నుదురు, మన గుండె కఠినంగా చేసుకోవాలి. అవసరం ఇది. ఎందుకంటే లోకాన్ని మనం ప్రభావితం చేయాలి తప్ప లోకం చేత మనం ప్రభావితం కాకూడదు. దేవుని పిలుపు పొందుకున్న మనము, దేవుని సేవలో ఉన్న మనము, దేవుని యందు విశ్వాసం ఉంచిన మనము, దేవుణ్ణి అనుసరిస్తున్న మనము లోకము యొక్క కఠినత్వానికి, లోకం యొక్క శోధనలకు, శ్రమలకు, ఆకర్షణలకు, బెదిరింపులకు మనం భయపడొద్దు. అందరికంటే నువ్వు ముదురైతే నేను ఇంకా ముదురు, అవునా? నువ్వు కఠినమైతే, నువ్వు రాయి వంటి కఠినస్తున్నవైతే నేను వజ్రము వంటి కఠినస్తుని అని మనం చెప్పగలిగేంత, అవునా, కఠినముగా మనము తయారు కావాలి. కదా. అనేకమైన సందర్భాలు మనం చూసినాం, దేవుడు మనము సున్నితముగా ఉండాలి. దేవుని వాక్యం విషయంలో మంచి నేలగా మనం ఉండాలి. దేవుని వాక్కును లోపలికి స్వీకరించే మంచి నేలగా మనం ఉండాల. అవునా, లోతు కలిగిన నేలగా, ముళ్ళ పొదలు లేని నేలగా, రాయి లేని నేలగా మనము కలిగి ఉండాలి దేవుని విషయంలో. చూడండి, అదే లోకం విషయంలో ఎట్లుండాల, ఇదే దేవుడు తెలియజేస్తాడు మనకు. యాజకుల విషయంలో, దేవుని విషయంలో మనం యాజకులుగా, లోకం విషయంలో మనం రాజులుగా ఉండాలి. మనం పరిపాలించాల కానీ లోకాన్ని మనల్ని ఎవరు పరిపాలించకూడదు. లోకం విషయంలో, దేవుని విషయంలో మన రాజు అయిన యేసుక్రీస్తును మనము సేవించే వాళ్ళుగా మనం ఉండాలి. ఆయన చెప్పినది వినేవాళ్ళుగా మనం ఉండాలి. వాటి వల్ల లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేది సంబంధం లేకుండా ఆయనకు లోబడి పనిచేసే సున్నితమైన వారుగా మనం ఉండాలి. అవునా? దేవుని విషయంలో సున్నితమైన వారిగా, లోకం విషయంలో కఠినమైన వారిగా. ఎంత కఠినము అంటే లోకము ఏమాత్రము మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా, ఏమాత్రము మన యొక్క ఆలోచనను మార్చకుండా, మన మాటను ప్రభావితం చేయకుండా, మన మార్గములో నుండి మనల్ని తప్పించకుండా, మనము వారిని దేవుని మార్గంలోకి తీసుకురావాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మార్గానికి పోకూడదు. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే ఆ విషయం అర్థం చేసుకోక చాలా మంది భిన్నముగా తయారైపోయినారు, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా తయారైపోయినారు. అన్యజనుల ఆచారాలను, మన పాత నిబంధన ఆచారాలను ఇంకా పాటిస్తున్నారు. అనేక విషయాల్లో లోబడిపోయింది సంఘము. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, ప్రవక్తకిచ్చినటువంటి నుదురు, ప్రవక్తకిచ్చినటువంటి గుండె నీకు నాకు కూడా దేవుడు ఇవ్వగలడు. దేవుడు మనల్ని కఠినం చేయగలడు లోకం విషయంలో.
దాని కొరకు ప్రార్థన చేయాలి మనం. అవునా? దేవుడు వారిని తెలియజేస్తున్నాడు, వారు నిన్ను భయపెడతారు, భయపడొద్దు, వారికి భయపడకుము, వారందరూ తిరుగుబాటు చేయు వారైనను వారిని చూచి జడియకుము. మరియు నరపుత్రుడా, చెవియొగ్గి నేను నీతో చెప్పు మాటలన్నిటినీ చెవులారా విని నీ మనసులో ఉంచుకొని, కానీ నా విషయంలో సంపూర్ణముగా స్వీకరించే వ్యక్తిగా ఉండు. లోక విషయంలో ఎంత కఠినంగా ఉంటావో నా విషయంలో అంత సున్నితంగాను ఉండాల. నేను చెప్పినటువంటి ప్రతి మాటను జ్ఞాపకం ఉంచుకోవాలా, హృదయపూర్వకంగా చెవులారా వినాల. నీ మనసులో నా మాటలన్నీ ఉంచుకొని బయలుదేరి చెరలో ఉన్న నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము. వారు వినినను వినకపోయినను ప్రభు అయిన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడని చెప్పుమని ఆయన నాతో సెలవిచ్చెను. ఈ మాట దేవుని ప్రేమను మనకు పరిచయం చేస్తుంది. వాళ్ళు కఠినాత్ములే, వాళ్ళు సిగ్గులేని వాళ్ళే, వాళ్ళు తిరుగుబాటు చేయు వాళ్ళే. అవునా? వాళ్ళు నిన్ను బెదిరిస్తారు, భయపెడతారు, జడియవద్దు, వారికంటే నేను నిన్ను కఠినంగా చేస్తా, వజ్రం వలె నిన్ను ఉదురుని చేస్తాను, నీ హృదయాన్ని చేస్తా. కానీ నా మాట విను, చెవిలారా విని నా మాటలన్నీ నీ మనసులో ఉంచుకొని బయలుదేరి చెరలో ఉన్న నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము. వారు వినినను వినకపోయినను ప్రభు అయిన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడని చెప్పుమని ఆయన నాతో సెలవిచ్చెను. ఈ మాటలో దేవుని ప్రేమ, మన ప్రవర్తన ఎట్లయినా ఉండని, దేవునికి వ్యతిరేకంగా ఉండని, దేవుని మీద తిరుగుబాటు చేసేవారిగా ఉండని, దేవుని దూషించేవారిగా ఉండని, దేవుడు మనల్ని చూసే విధానం ఈ వచనం ద్వారా అర్థమవుతుంది. చెరలో ఉన్న నీ జనుల యొద్దకు వెళ్ళి ఈ మాట ప్రకటింపు. వాళ్ళు కఠినస్తులుగా, సిగ్గుమాలిన వారిగా, తిరుగుబాటు చేయు వారిగా ఎందుకున్నారంటే వాళ్ళు చెరలో ఉన్నారయ్యా, వాళ్ళు బంధింపబడున్నారు, అంధకార శక్తుల అధికారంలో బంధింపబడున్నారు, లోక సంబంధమైన శోధనల చేత, శ్రమల చేత, ఆకర్షణల చేత బంధింపబడున్నారు, గుడ్డితనము చేత, చెవిటితనము చేత వాళ్ళు బంధింపబడున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు తెలియదు.
వాళ్ళు నీ జనులు, నీకు దూరంగా ఉన్నా, నీ మీద నా మీద తిరుగుబాటు చేసేవారిగా ఉన్నా వాళ్ళు నీ జనులు. నీ జనుల యొద్దకు వెళ్ళి ఈ సువార్త ప్రకటించు. వాళ్ళు విన్నా వినకపోయినా మన ప్రయత్నం మనం చేద్దాం. వాళ్ళను చెరలో నుండి విడిపించడానికి ప్రయత్నం చేద్దాం. వాళ్ళు వినకున్నారు అని వదిలిపెట్టొద్దు, వినేంత వరకు ప్రకటించు. ఎందుకంటే వాళ్ళు చెరలో ఉన్నారు, వాళ్ళు బంధింపబడున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు తెలియకుంది. వాళ్ళు నీ జనులు, నేను ఏర్పాటు చేసుకున్న నా జనులు. వారి గురించి ఇంతసేపు దేవుడు నెగిటివ్గా మాట్లాడినాడు అని మనకు కనపడితే ఈ వచనంలో దేవుని యొక్క ప్రేమ మనకు పరిపూర్ణంగా కనిపిస్తుంది. చెరలో ఉన్నారు వాళ్ళు. ఇది ఇటువంటి ప్రేమ మనము కఠినాత్ములందరి ఎడల చూపించాలి. ఇదే ప్రేమ యేసుక్రీస్తు శిలువ ఎక్కి చూపించినాడు. తండ్రి, వీళ్ళేమి చేస్తున్నారో వీళ్లకు తెలియదు, అజ్ఞానము అనే చెరలో ఉన్నారు, అంధకారము గుడ్డితనము వీళ్ళని ఆవహించింది, అంధత్వంతో ఉన్నారు. అవునా, వీరిని క్షమించు అని ప్రార్థన చేసినాడు. ఇక్కడ కూడా ప్రవక్తతో దేవుడు అంటున్న మాట, చెరలో ఉన్నారు నీ జనులు, నీ జనుల యొద్దకు వెళ్ళి వాళ్ళను వారికి ప్రకటించు. హల్లెలూయా కదా. మనము దేవుని ప్రేమను ఈ ఒక్క మాటలో కదా, ఇంతసేపు ఇన్ని విషయాలు వాళ్ళ గురించి కఠినంగా మాట్లాడినా అవి నిజాలు, చేదుగా ఉన్నా అవి నిజాలు. నిజాన్ని ఎవరం కూడా తోసివేయకూడదు, తెలుసుకోవాలి. కానీ అన్నిటికంటే గొప్ప నిజం ఏంటంటే వాళ్ళు నీ జనులు, వాళ్ళు చెరలో ఉన్నారు, వాళ్ళకు తెలియదు, వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు, వాళ్ళకు తెలియక ఇట్లా ప్రవర్తిస్తున్నారు, తెలియక నన్ను తిరస్కరిస్తున్నారు, నా మీద తిరుగుబాటు చేస్తున్నారు, నీ మీద కూడా చేస్తారు. తెలిసేంత వరకు చెప్తాం, వాళ్ళను పట్టుకొని బయటికి లాక్కొద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం అని దేవుడు విడిచిపెట్టక తన ప్రవక్తలను పంపిస్తూ వచ్చినాడు. ఈ రోజు కూడా దేవుడు చేస్తున్నది అదే. క్రైస్తవులు అనేకమైన విషయాల్లో దేవుని వాక్యానికి, దేవుని ఆత్మకు వ్యతిరేకంగా, దేవుడు చూపిన ప్రేమకు, త్యాగానికి తిరుగుబాటు చేస్తూ ఉన్నా విడిచిపెట్టకున్నాడు. ఇంకా ప్రవక్తలను లేవనెత్తి, తన హృదయానుసారులైన ప్రవక్తలను లేవనెత్తి కఠినాత్మల యొద్దకు పంపుతూనే ఉన్నాడు. కఠినత్వంతో పాటు దేవుడు చూస్తున్నది ఏంటంటే, ఎవరి చేత వాళ్ళు బంధించబడినారు? అపవాది చేత బంధించబడినారు, మతము అనే ఉచ్చులో ఇరుక్కున్నారు. కాబట్టి వారికి తెలియజేద్దాం, ఎంత కాదనుకున్నా వాళ్ళు నీ జనులయ్యా, నువ్వే వెళ్ళి ప్రకటించాలి.
నేను ఏర్పాటు చేసుకున్న నా అబ్రహాము సంతానం, మనమందరము క్రైస్తవులము, విశ్వాసము ద్వారా అబ్రహాము సంతానం. వారిని విడిచిపెట్టను. అబ్రహాముకు వాగ్దానం ఇచ్చినాను, విడువను ఎడబాయను అని. ఎంతగా వాళ్ళు ఎట్లా ప్రవర్తించినా వారిని నేను విడిచిపెట్టను. ఈ ఒక్క మాటలో దేవుని ప్రేమ మనకు కనపడుతుంది. ఎదుటి వ్యక్తి ఎడల ఎందుకు మనము ప్రయత్నం చేస్తూనే ఉండాలి, ఎందుకు వారి ఎడల మనం ప్రభావితం కాకూడదు, ఎందుకు వారి ఎడల మనము కఠినంగా ఉండాలంటే వారిని కాపాడుకోవడానికి, వారిని బంధకాల్లో నుండి విడిపించడానికి మనం కూడా కఠినంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మనం చూడొచ్చు, పోలీసు వాళ్ళు ఎంతో కఠినంగా ప్రవర్తిస్తారు. వాళ్ళు కఠినంగా లేకుంటే దొంగలకు భయం ఉండదు. అవునా? వాళ్ళు కఠినంగా లేకుంటే మరి దొంగలకు ఆస్కారం ఇచ్చినట్లే. మళ్ళా ఇంకో దొంగతనం చేయి, మళ్ళా ఇంకో దోపిడీ చేయి, మళ్ళా ఇంకొక హత్య చేయి అని మనము ప్రోత్సహించినట్లు. కాబట్టి ఆత్మీయ క్రైస్తవులందరూ, దేవునికి లోబడి ఉండే క్రైస్తవులందరూ దేవుని ఎడల సున్నితముగా, లోకం ఎడల కఠినముగా ఉండాలి. ఎందుకు కఠినంగా ఉండాలంటే వాళ్ళను కాపాడుకోవడానికి, వాళ్ళను చెరలో నుండి విడిపించడానికి, వారి వలన ప్రభావితం కాకుండా ఉండడానికి, అల్టిమేట్గా దేవుని ప్రేమను, అవునా, దేవుని విడువని ఎడబాయని ప్రేమను వారి ఎడల మనము చూపించడానికి. దేవునికి స్తోత్రం. మరి ఆ కఠినస్తుల్లో, ఆ ఎదురు తిరిగే వాళ్ళలో మనము ఉండొచ్చు. దేవుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు మన కొరకు, మనల్ని చెరలో నుండి, మత ఆచారాల్లో నుండి, బంధకాల్లో నుండి, మూర్ఖత్వం నుండి విడిపించడానికి. అట్లాగే విడిపించబడిన మనము బంధకాల్లో ఉన్న అనేకులను మనం విడిపించడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అందులో నిజమైన ప్రేమ ఉంది. దేవునికి స్తోత్రం. అందరము దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి అయిన దేవ, నీ ప్రయత్నంలో కూడా వెనుతిరగని దేవుడవు నాయన. మా కఠినత్వాన్ని బట్టి, మా దూషణలను బట్టి, మా తిరస్కారమును బట్టి, తిరుగుబాటును బట్టి నాయన వెను తిరగలేదు ప్రభువాను. నాయన సమాప్తము చేయి వరకు విడిచిపెట్టని దేవుడవు నాయన. మమ్మల్ని కాపాడు వరకు, మమ్మల్ని చెరలో నుండి బయటికి తెచ్చి వరకు నువ్వు గాని నీ సేవకులు గాని వెను తిరగరు అని నీ వాక్యము ద్వారా సెలవిస్తున్నావు. మా కఠినత్వాన్ని చూసి మమ్మల్ని విడిచిపెట్టువాడవు కాదు ఆయన.
నిన్ను నువ్వు నీ సేవకులను ఇంకా కఠినము చేసి ఆయన మమ్మల్ని లోపరిచేటువంటి దేవుడవు. నీకే స్తోత్రములు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా చేతిలో ఉన్న ఈ రొట్టెను యేసయ్య శరీరముగాను, ఈ పాత్రలోని యేసయ్య రక్తముగాను ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలికి ప్రార్థించి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు పొందిన గాయములను, ఆయన చిందించినటువంటి రక్తాన్ని మేము జ్ఞాపకం చేసుకొని మా ప్రభు శరీరమును నిజమైన ఆహారముగా, మా ప్రభు రక్తమును నిజమైన పానముగా తిని తాగి ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనము, మన యందు ప్రభు అయిన యేసుక్రీస్తు ఏకముగా నిలిచి ఉన్నాము. తండ్రి, ఈ ఏకత్వములో నీ ఎడల సున్నిత స్వభావమును, లోకము ఎడల కఠినమైన స్వభావమును మాకు దయచేయండి. మమ్మల్ని విడిపించిన దేవా, అనేకులను మేము విడిపించుటకు వజ్రము వలె మమ్మల్ని చేయండి. అవును తండ్రి, దేనికి లోబడక, ఆయన లోకమునకు లోబడక, నీకు లోబడి నువ్వు చెప్పిన మాటలన్నీ చెవులారా విని మనసులో ఉంచుకొని ప్రభువా అనేకులను విడిపించులాగున నీ జ్ఞానముతో అజ్ఞానులను, నీ ప్రేమతో కఠినస్తులను విడిపించులాగున మమ్మల్ని దీవించమని, పరిశుద్ధపరచమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ యేసు క్రీస్తు రాకడ వరకు క్రీస్తుకు లోబడి లోకమునకు లోబడక మనం ఉండులాగున దేవుడు మనను పరిశుద్ధపరిచి ఆయన చిత్తము నెరవేర్చు వారిగా ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం.